బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. ప్రముఖ కవి రచయిత అందెశ్రీ కన్నుమూశారు. అరవై నాలుగేండ్ల అందెశ్రీ కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆదివారం రాత్రి లాలాగూడలోని తన నివాసంలో ఒక్కసారిగా కుప్పకూలి పడిపోయారు. దీంతో కుటుంబ సభ్యులు హుటాహుటిన గాంధీ దవాఖానకు తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన అందెశ్రీ రచించిన జయ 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 హే తెలంగాణ పాటను రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర గేయంగా గుర్తించింది. పంతొమ్మిది వందల అరవై ఒకటి జూలై పద్దెనిమిదిన ఉమ్మడి వరంగల్ జిల్లా మద్దూరు మండలం రేబర్తిలో అందెశ్రీ జన్మించారు. ఆయన అసలు పేరు అందే ఎల్లన్న. భవన నిర్మాణ కార్మికుడిగా పనిచేశారు. పాఠశాల చదువు లేకుండానే కవిగా రాణించారు. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అనే పాటతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అసువు కవిత్వ చెప్పటంలో దిట్ట అయిన అందెశ్రీ ప్రజాకవి, ప్రకృతి కవిగా ప్రసిద్ధి చెందారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. తన పాటలతో ప్రజలను ఉత్తేజితులను చేశారు. తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ పాటతో ఎన్నో పాటలు రాశారు. కాకతీయ విశ్వవిద్యాలయం నుంచి డాక్టరేట్ అందుకున్నారు. రెండు వేల ఆరులో గంగా సినిమాకు నంది పురస్కారం అందుకున్నారు. రెండు వేల పద్నాలుగులో Academy of Universal Global Peace doctorate, రెండు వేల పదిహేనులో దాశరథి సాహితీ పురస్కారం, రావూరి భరద్వాజ సాహితీ పురస్కారం, రెండు వేల ఇరవై రెండులో జానకమ్మ జాతీయ పురస్కారం, రెండు వేల ఇరవై నాలుగులో దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం, లోక్ నాయక్ పురస్కారం అందుకున్నారు.
BreakingNews చూస్తున్నాం. ప్రముఖ కవి రచయిత అందెశ్రీ కన్నుమూశారు. అరవై నాలుగేండ్ల అందెశ్రీ కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆదివారం రాత్రి లాలగూడలోని తన నివాసంలో ఒక్కసారిగా కుప్పకూలి పడిపోయారు. దీంతో కుటుంబ సభ్యులు హుటాహుటిన గాంధీ దవాఖానకు తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన అందెశ్రీ అందెశ్రీ రచించిన జయ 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 హే తెలంగాణ పాటను రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర గేయంగా గుర్తించింది. పంతొమ్మిది వందల అరవై ఒకటి జూలై పద్దెనిమిదిన ఉమ్మడి వరంగల్ జిల్లా మద్దూరు మండలం రేబర్తిలో అందెశ్రీ జన్మించారు. ఆయన అసలు పేరు అందే ఎల్లన్న. భవన నిర్మాణ కార్మికుడిగా పనిచేశారు. పాఠశాల చదువు లేకుండానే కవిగా రాణించారు. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అనే పాటతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అసువు కవిత్వ చెప్పడంలో దిట్ట అయిన అందెశ్రీ ప్రజాకవి, ప్రకృతి కవిగా ప్రసిద్ధి చెందారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. తన పాటలతో ప్రజలను ఉత్తేజితులను చేశారు. తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ పాటతో ఎన్నో పాటలు రాశారు. కాకతీయ విశ్వవిద్యాలయం నుంచి డాక్టరేట్ అందుకున్నారు. రెండు వేల ఆరులో గంగ సినిమాకు నంది పురస్కారం అందుకున్నారు. రెండు వేల పద్నాలుగులో Academy of Universal Global Peace doctorate, రెండు వేల పదిహేనులో దాశరథి సాహితీ పురస్కారం, రావూరి భరద్వాజ సాహితీ పురస్కారం, రెండు వేల ఇరవై రెండులో జానకమ్మ జాతీయ పురస్కారం, రెండు వేల ఇరవై నాలుగులో దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం, లోక్నాయక్ పురస్కారం అందుకున్నారు.